Dasara నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారి అలంకరణ, సమర్పించవలసిన నైవేద్యం గురించి తెలుసుకుందాం. అమ్మవారు మొదటి రోజు దుర్గమ్మ బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. ఈరోజు అమ్మవారు బంగారు రంగు వస్త్రాన్ని అలంకరిస్తారు. ఈరోజు పఠించవలసిన మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందరి అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అమ్మవారు అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన అమ్మను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్యం సంతోషం కలుగుతుంది. ఈరోజు బాలత్రిపుర సుందరి అష్టోత్తరం, స్తోత్రాలు చదవాలి. అమ్మవారికి నైవేద్యంగా పాయసాన్నం, కట్టె పొంగలిని సమర్పించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For latest updates please subscribe our channel. Thank you.